నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజైతే చక్కగా చేపల ఆవకాయ ఎలా పెట్టుకోవచ్చు, అదేనండి ఫ్రెష్ ఆవకాయ ఎలా పెట్టుకుందాము అనుకుంటున్నారా? ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. నేను చేసే విధానం చాలా సింపుల్గా ఉంటుంది, చాలా రోజులు నిలవ ఉంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. అలా చేస్తూ ఉంటానండి. ఫస్ట్లో అయితే ఆడపిల్లలు ఇద్దరు కూడా హైదరాబాద్లో ఉండేవారు. ఎవరికాపురాలు వాళ్ళు ఇయ్యలేండి పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత. బాబు అప్పుడప్పుడు పెట్టి పంపించేదాన్ని. మరి పెట్టాను అంటే నేను ఇలా ఆవకాయ పెట్టాను చూడండి ఎలా ఉందని కొంచెం అందరికీ పెట్టడం కూడా అలవాటు. ఇప్పుడు పెట్టడం తగ్గించేసానండి చేయలేక. అయితే మీకోసం చూపించడం కోసం, మీకోసం అనకూడదు ఆశ పెట్టినట్టు, ఎందుకంటే చేసుకుని మేము తిని మీకోసం అంటాం అనేది భావ్యం కాదండి. ఇదిగో ఇదిగో అని ఇదిగో రండి అని అంటాం ఆశ పెట్టినట్టు, ఆశకురుపులు వేస్తాయని ఎవరు చిన్నప్పుడు. అయితే నేను చెయ్యటం చూపిస్తాను, అలా చూసి మీరు కూడా చేసుకోవాలి అని. మరి ఈరోజైతే శనున్న చేప తెచ్చారండి. శనకూర అయ్యి చాలా ఇష్టం నాకని చెప్పి తెచ్చారు. శన పులుసు, చేపల పులుసు ఉడికేటప్పుడు కొంచెం వేస్తాను, ఇగురుగా చేస్తాను, చాలా బాగా వండుకోవటం తెలుసండి. మా కోళ్ళు అయితే మరి పిడుపులాగా చేస్తుంది, చాలా బాగా చేస్తుంది అనమాట. ఈరోజైతే మరి అంత చేప ఏం చేసుకుంటాము అని ఎవరికో నేను కొంచెం పొరుగు పెట్టుకున్నప్పటికీ కూడా తరగదు కదండి. చక్కగా నడుము ముక్కలన్నీ తీసేసి ఇగండి ఇలాంటి పెద్ద ముక్కలన్నీ చక్కగా వేయించేసానండి. ఇలాగా వేయించుకోవాలి. ఇలాగ వేయించేసుకుంటే ఈ ఆవకాయ ఎన్ని రోజులైనా ఉంటుంది. అలాగే శన ముక్కలు కూడా చక్కగా వేయించేసానండి. ముందు ఉడికించేసి తర్వాత వేయించేసాను అన్నమాట. ఇవి చక్కగా ఈ ముక్కలు అనేది బాగా వేగిపోయినాయి కదా, ఇది ఆవకాయ పెట్టుకుందాం. ఎందుకంటే మీకు పచ్చి చేపలు చూపిద్దాం అనుకున్నాను. ముక్కలు వేపేటప్పుడు వేగటానికంటే చాలా టైం తీసుకుంటుంది. సిమ్లో పెట్టి వేపాలి, ముక్కలు అయితే అంటుకుపోతాయి. మరి అమ్ముతారు కదండి చాలామంది, మరి పెట్టి పెద్ద కంపెనీ కింద, మరి వాళ్ళంతా మనకి అలవాటు ఉండదు కదా, కళాయిలు అయ్యి అంటుకుంటాయి గమ్ముని. కొంచెమైనా కానీ మనకి చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. నూనె కాగిన తర్వాత చేప ముక్క పచ్చి ముక్కలు విడివిడిగా పెట్టాలి, ఒకటి దానికి ఒకటి తగలకుండా పెట్టేసి అసలు గరిట అనేది పెట్టకూడదు. ఎరుపు రంగు వస్తుంది అనేటప్పటికి సిమ్లో పెట్టి మెల్లగా కదుపుకోవాలి. అదే పానంలో అది వేపుకుంటే కొంచెం పర్వాలేదు అనుకుంటాను అనుకోండి. ఇలా మాత్రం వేపుకోవాలి చక్కగా. ఇలా వేయించుకుని చక్కగా పక్కన పెట్టేసానండి. తర్వాత నేను వంట అనేది చేసుకున్నాను అన్నమాట. శనసేప కదండి తెచ్చింది, మరి పొట్ట ముక్కలు తలకాయ ముక్కలు పులుసు పెట్టాను. చక్కగా బెండకాయ వంకాయ వేసి అది వీడియో పెట్టాను చూడండి. ఏది వృధా చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇలా మనం ఆవకాయ పెట్టుకోవాలి. చేపల ఆవకాయ అని తెచ్చుకున్నప్పుడు ఇంట్లో కూర కూడా అలా చేసుకోవచ్చు. తోక ముక్క ఉంటుంది, తలకాయ ముక్కలు ఉంటాయి, పొట్ట ముక్కలు ఉంటాయి. పొట్ట ముక్కలు వేపామనుకోండి మెత్తగా అయిపోతాయి, సరిగా రావు. ఇలాంటి నడు ముక్క అంటారనమాట. ఇలాంటి ముక్కలు మాత్రమే వేయించుకోవాలి. ఇవి కూడా చిన్న ముక్కలుగా కోసి వేపొచ్చు, కానీ నేను ఇలానే పెడతానండి ఎప్పుడూను. చక్కగా మరి వేయించేసాను.
ఇలా వేయించుకోవాలి. మీరు ఫ్రైకి కూడా నంజుకోవడానికి ఇలా గట్టిగా వేయిస్తారు. అంటే అందులో ఇంకా రకరకాలు కలుపుతారు, ఏంటి కాలీఫ్లవర్ అని అదిని. ఇవి అయితే ఉట్టిదే, ఉట్టి చేప ముక్క పచ్చిగా ఉన్నది, ఉప్పు కానీ కారం కానీ ఏమీ వేయలేదు. నూనె కాగేటప్పుడు రెండు రెండు ముక్కలు పెట్టి జాగ్రత్తగా వేయించండి, టైం అయితే తీసుకుంటుంది అనమాట. అయితే మనం పిల్లలు ఎక్కడన్నా దూరంగా ఉన్నారనుకోండి, మంచి చేపలు దొరకవనుకోండి, ఇలా పెట్టేసి పంపించవచ్చు. మరి నేను చేసే పనులు మిమ్మల్ని చేయమని చెప్తున్నాను అనుకోవద్దు. అయితే చక్కగా వేయించేసానండి. ఇది అర కేజీకి ఎక్కువే ఉంటుందండి, ఒక ఆరు వందలు ఏడు వందలు ఉంటుంది. చక్కగా ఇవి వేయించేసాం కదా. ఇప్పుడు మనం ఆవకాయకి కావాల్సింది కళాయిలో అయితే పప్పు నూనె వేసుకున్నాను. ఇప్పుడు ఇంట్లో నూరు నూరుకున్నాను కదండి అల్లం, ఎల్లుల్లి, అలానే ధనియాలు, జీలకర్ర. మనం శనగల మీద నూరుకున్నట్టు పూర్వం నూరుకుని కూరలో వేసుకునేవారు. అలా నూరుతానండి అని మిక్సీలో కూడా ఇలా చేస్తానని ఇలా చేశాను అనమాట. ఇదిగో చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు ఈ మసాలా వేస్తాను. మెత్తన ఉప్పు, రంగు కోసం ఆవకాయ కారం, ఇది మంచి మసాలా పొడి. ఇందులో కూడా మసాలా ఉందండి, నేను కూరకి ఇంట్లో చేసుకున్న కారం, అలానే కొంచెం పసుపు, నిమ్మరసం, నిమ్మకాయలు ఉన్నాయి కదండి, ఇదిగో రసం తీసుకున్నాను. కావాలన్నప్పుడు వేసుకోవచ్చని పప్పు నూనె కూడా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కళాయి పెట్టాం కదా, ఇప్పుడు నేను ఈ మసాలా వేసి వేయిస్తానండి. ఆవకాయ పెట్టే విధానం ఏమంత కష్టం కాదు. ఇప్పుడు ఈ ఇది వేసేద్దామండి. నూరుకున్న మసాలా ముద్ద అన్నమాట ఇది. ఇది బాగా ఏగాలి, పచ్చి వాసన అనేది పోతే చాలా బాగుంటుందండి. అల్లం కూడా కొంచెం పర్వాలేదు, చేపల కూరకైతే వెయ్యరు, ముక్క విడిపోద్దండి చేప ముక్క అల్లం వేస్తేని, అందుకని వెయ్యరు. ఇప్పుడు వేసేస్తున్నారులేండి, అన్నిటిలోని అల్లం వేసేస్తున్నారు. ఇదివరకు అయితే చేపల కూరకు అల్లం వేయకూడదు, చికెన్ కూరకు అల్లం వేయకపోతే బాగోదు అని అనేవారండి. నిజమే, మరి చికెన్ అయితే మనం అల్లం తగిలేటప్పటికి మటన్ అయినా ఇడిపోనట్టు ఉడికిపోద్ది, అల్లం లేకపోతే కూర బాగోదండి. చక్కగా పప్పు నూనె కొంచెం వేసుకుందాం చక్కగా. అంటే ఇది మరి ఎక్కువ రోజులు ఉండాలంటే ఇలా చేసుకోవాలి, లేదు రెండు రోజుల్లో తినేస్తారన్నప్పుడు ఆవకాయ ప్రాసెస్గా చేసుకునేది ఇలానే చేసుకోవాలండి. అయిపోయేదైనా సరే ఉండేదైనా సరే. ఇది ఏగనిద్దాం. అరడజన్ నిమ్మకాయలు చక్కగా రసం తీసేసుకున్నానండి నేను. ఏ ఆ నిమ్మకాయలు చూపించడానికి పెట్టాను మీకు నిమ్మకాయలు అని. అయితే మనం ఈ పచ్చడి ఆవకాయ అయిపోయిన తర్వాత చల్లారుతుంది అనేటప్పటికి వేసుకోవాలి నిమ్మరసం. అంతేనండి, చాలా బాగుంటుందండి. ఇది మా పిల్లలకైతే చాలా ఇష్టం. ఏమండి నీసు తినేవారికి ఇది ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరులేండి. చక్కగా ఇది నూనెలో బాగా ఏగినట్టుగా రావాలి, అప్పుడే మనకి ఏగిందని తెలుస్తుంది అన్నమాట. ఇలా కారపూసలాగా చూసారా ఎలా తేలుతుందో.
సిమ్లో ఉందండి, కొంచెం పెంచాను మంట. ఏం పెద్ద పని పని ఏం కాదు. ఏంటంటే చేపలు తెచ్చుకున్న తర్వాత ఎలా ముక్కలు కొట్టించుకొచ్చినా మళ్ళీ మనం క్లీనింగ్ అనేది చేసుకుంటాం కదా. నీళ్ళు చుక్కలు లేకుండా వాడేసేసుకుని చక్కగా ఒక సాటు పెట్టుకుని అవి వేపేసుకుని ఒక సాటు పెట్టేసుకున్నారనుకో, ఇలా ఆవకాయ ఆనాకైనా చేసుకోవచ్చు. ముందనేది చేప ముక్కలు వేపేసుకుని పెట్టేసుకోవాలి. అదే ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి మళ్ళీ అవి చల్లారే వరకు అదొక టైమా కాకుండా కొంచెం టైం తీసుకుని ముక్కలు వేపేసుకుని పక్కన పెట్టేసుకుని అప్పుడు ఈ ఆవకాయకి కావాల్సినవి మనం వంట అయిన తర్వాత రెడీ చేసుకుని చక్కగా ఇలాగా పెట్టేసుకుంటే సరిపోతుందండి. అంటే నాకు వంట అయిన తర్వాత నేను చేస్తున్నాను. ఇప్పుడు పొద్దున్న తెచ్చారు కదా, వేయించేసాను, వంట చేస్తా పక్కన పెట్టేసాను. అది ఉందనుకోండి, కూర లేదనుకోక్కర్లేదు, కొంచెం ఒక ముక్క వేసుకుని అన్నం అంతా తినేయచ్చు చక్కగా. చూసారా ఎలా తేలుతుందో, అదిగో అలా రావాలండి చక్కగా. ఇదిగో ఇది మంచి గరం మసాలా అండి. ఇది అంటే నీసు కాబట్టి ఇంత మసాలా వేస్తున్నాను. నీసు కాకపోతే నేను ఈ మసాలా కారం ఒకటే వేసుకుంటానండి. మాకు ఇంట్లో కూరల్లో అదే వేసుకుంటాను. నీసు కూరలో కొంచెం మసాలా వేయాలి ఈ కూరకి అని ఉంటుంది చూసారా, అలాంటప్పుడు కొంచెం అలాంటి మసాలా వేస్తాను. ఇది మసాలా కారం, ఇందులో ఆల్మోస్ట్ అన్ని మసాలాలు ఉన్నాయండి. అన్నీ వేసాను, ఎల్లుల్లిపాయలు, ధనియాలు, మిరగ మిరపకాయ గింజలు. ఇప్పుడు ఇది కట్టేయాలి, మళ్ళా కారం రంగు మారిపోతుందండి. అందుకు మనం ఎప్పుడు కూడా ఇది వేసిన తర్వాత కట్టేయాలి. ఇది కారం వేసిన తర్వాత. ఇప్పుడు ఇది రంగు కోసం వేసే కారం అండి. ఆవకాయ కారం, ఆవకాయ మిరపకాయలు ఆడించుకున్నప్పుడు ఏం చేస్తానంటే కొంచెం నేను ఒక అర కేజీయో కేజీయో ఆడించేసుకుని పక్కన పెట్టుకుంటానండి. ఇలాంటి వాటికి అయ్యి కొంచెం వాడుకుంటే మంచి కలర్తో ఉంటుంది. అంటే కారం ఉంటుంది కానీ రంగు ఉంటుంది కదా మరి, అందుకండి. ఇదిగోనండి పసుపు. పసుపు వేస్తేనే కానీ మనకి శుద్ధి అవ్వదండి. పసుపు నుసుపురుగుని చంపేస్తుంది, మన ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. అలానే ఇదిగోనండి మెత్తన ఉప్పు ఇందులో వేస్తున్నాను. వేసేస్తే మరి ముక్కలకి పడుతుంది, చూసుకుని మళ్ళీ వేసుకోవచ్చు. చూసారు కదా, నేనైతే కళ్ళు ఉప్పు ఇలా రెడీ చేసుకుని ఉంచుకుంటానన్నమాట చక్కగా. ఇప్పుడు స్టవ్ కట్టేసానండి. ఇప్పుడు ఈ ముక్కలు ఇందులో వేసేస్తున్నాను. ఇలా వేయించి పక్కన పెట్టుకున్నాం కదా చేప ముక్కలు, అలాగే శన ముక్కలు చక్కగా వేసేసాను కదా. ఇప్పుడు ఇది కలిసేటట్టు కలిపేసుకుందాం. ఇది పప్పు నూనె పక్కన పెట్టుకున్నాను కదా, ఈ నూనె వేసేస్తున్నానండి. వేసేసానండి. పెద్ద డబ్బాలో ఉంటుంది, అలా తీసుకుంటానమాట అండి. ఇందులో కన్నా పెద్దోళ్ళం కదండి, ఏదో ఉంటే అది వాడేస్తాము. మీరు చూడాలని ఏదో రకరకాలు చూపించేయాలి ఇలాగా అలాగ అనిపించదండి. నేను ఎలా చేస్తానో అలాగే చేసేస్తున్నాను. నచ్చితే చూడండి, నచ్చకపోతే పోనీలేండి మానిద్దరు కానీ. ఇప్పుడు ఇది ఇలా వేసాం కదండి, ఈ ముక్కలకి ఇలాగా చక్కగా కలుపుతున్నాను కదా. మనం నిమ్మకాయ పులపేసేటప్పటికి అసలు అంటూ కలుపుతాను వస్తుంది. ఇప్పుడు మనం ఎంత నూనె వేసినా కూడా ఏమీ తెలియదు.
ఇది మా చిన్న పాప నోరు ఊరిపోద్దండి, పెద్ద పాప అలాగే ఇష్టపడిపోద్ది. బాబు అంటే ఇష్టపడతాడు కానీ ఎక్కువ ఏం తినేయలేడు. మా కోడలు అంటది, మీరు చేసి ఎంత బాగుంటాయి అత్తయ్య గారు అంటది. వాళ్ళ నాన్నగారిది పచ్చళ్ళ కంపెనీ అండి. ఆర్డర్ల మీద ఇలాగా చేస్తారు, చికెను రొయ్యలు అవి ఆర్డర్ల మీద చేస్తారన్నమాట అండి. ఆర్డర్ వస్తే చేస్తారు. అయినా నేను పెట్టియే బాగున్నాయి అంటదండి మా కోడలు. ఇప్పుడు చల్లారిందండి. చక్కగా నేను నిమ్మ రసం వేసేస్తున్నానండి. అర డజన్ కాయలు ఇవి. ఒకవేళ సాలేదనుకోండి, నేను నిమ్మకాయ గింజలు టీ డొక్కులో కూడా ఉడకబెట్టానండి, అయినా ఎక్కడో ఉండిపోయినాయి. ఇవిగోనండి తీసేసాను నిమ్మ గింజలు. లేకపోతే ఏమవుతుందంటేనండి చేదు వస్తుంది. చేదు వచ్చిందనుకోండి తినలేం కదా మరి. చక్కగా ఇప్పుడు ఈ రసం వేసేసాం కాబట్టి మరి ఆవకాయ అనే అందం వస్తుందండి. ఇది ఒక పది నిమిషాలు ఆగేటప్పటికి చాలా బాగుంటుందండి. ఇది చాలా బాగుంటుంది.
ఇదిగోనండి చక్కగా చేపల ఆవకాయ రెడీ అయిపోయింది. ఎన్ని రోజులైనా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మరి నీసు ప్రియులు ఉంటారు కదా, రోజు నీసు కావాలి అనుకున్న వాళ్ళు ఎప్పుడైనా ఇలా పెట్టుకుంటే పది పదిహేను రోజులు చక్కగా వేసేసుకోవచ్చు. మరి చాలా బాగుంటుందండి. బాగా వేపుకోవాలి ముక్కలు. అప్పుడు ఈ ముళ్ళు కూడా మనకి కరకరా నలిగిపోతుందండి. ఇలా వేయించిన ముక్కలు పిల్లలు తిన్నా కూడా భయం ఉండదు మనకి, చక్కగా నలిగిపోతుంది. నవలగలిగే పిల్లలు సుమండి. చక్కగా చూసారా మరి, నచ్చిందా? ఇంతేనండి, ఇలాగే చేసుకోవచ్చు సింపుల్గా. ఎన్నో వేసేసామనుకోండి రకరకాలు, ఏమవుతుందంటే గ్రేవీ ఎక్కువైపోతుంది, దానికి ఒక రుచి అనేది తప్పుకుంటుంది. అసలు రుచి ఉండాలి, ఎక్కువ రుచి ఉండాలంటే ఇలా చేసుకుంటే సరిపోతుందండి. నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.